ఏది అది జట్టు?
పొగరాటం కాదు.
కొద్ది కొద్ది పొడి తీరే దాన్ని.
జట్టు ఏదిరా?
అరే జట్టీరా, అగ్గిపేట జట్టు
జట్టేంది
ఆయనకి
దీన్ని కొద్దిగా పొడుగు పెట్టవా? స్పీడ్గా రాదా?
ఓ ఇది పెడుతున్నావా?
ఏ దా ఇదేంది ఇప్పుడు
టైం ఉండిద్దిగా నీకు.
ఉండిద్ది.
దాంట్లో ఇది లోన పెట్టి ముట్టియాలా?
ఎరా టైం ఉండిద్దిగా.
ఉండిద్ది.
సరే బాంబు పక్కన పెట్టలే.
మాకు ముట్టుకోవాలయ్యా, ఆడు ఫోటోలు ఎత్తారు.
ఇప్పుడు కాదులే బాస్ వీడియో.
ఆపుతున్నా.
ఆపు. దాని మీద వేయటమేగా
ఏంటిది?
పిండి.
పిండి దాని మీద ఎట్టేస్తా. అసలు దీన్ని ఎప్పుడు వేయాలి, దాన్ని ఎప్పుడు వేయాలా?
ఇటు పక్కన ఇటురా.
ఒకటే.
ఫస్ట్ పిండి వేయాలి బాసు, దాన్ని పిండిలో ముంచటమే ఇంకా.
దానికి దగ్గర పోయి ఏమంటే ఇచ్చాడు
కంటించడమే ఇంకా.
అలా చెప్పు. ఇంక దాని మీద పెట్టా, నా పెట్టా నిలువు పెట్టట.
ఇంకా అదేం కదా అంతే ఉంచలే. ఇంకా అదేం కదా అది ముట్టుకోలే, సరిపోతుందిలే.
చేయద్దాం పెట్టరా తమాలం
ఇదేంది ఏంది
దేనికి అది?
ఎక్స్పెరిమెంటా?
టెక్నాలజీ.
మైండ్కి వచ్చి అందులో పెడితే
నేను నిప్పు మొత్తం పోయిందమ్మా నువ్వు చేసిన పనికి అది.
టెక్నాలజీ మా కష్టం మొత్తం అయిపోయింది.
దాంట్లో పెట్టేది ఏంది? నేను నాకు
దీంట్లో పెడితే గాలి కారిపోదన్న.
ఇప్పుడు అట్ట ముట్టిస్తా.
చాలే బస్సు.
ఏది బొంబ?
ఇదిగో
ఇందాక బాగున్నా పిండి ముందల
పెట్టినాక
పెట్టి చాలులే, మరీ అంత వద్దులే దగ్గర.
ఇటే పెట్టు, లైట్ ఉందిగా. ఇట్లా ఇటు లైట్ లేదు కదా, బాగా కనపడింది.
లైట్ ఏడ బాగా పడుతుంది అన్నది కన్నా
మంట వచ్చింది, మంట వచ్చింది అంటున్నా.
లైట్ మంట వచ్చిన తర్వాత ఇది బాగా కనపడింది.
దగ్గరకు వద్దు మరి, ఎందుకు పిల్లలు ఉన్నారు.
అందుకే మంట వచ్చిద్దని
పెట్టు బాస్, ఇంకేం కాదులే.
ఇక్కడ పెట్టన్నా
కొత్తగా
మొత్తం ఉంచాలి. ఇది
చాలు లేపు
రెండింటికి రావాలా,
వెయ్యి పెట్టు పెట్టు చూద్దాం పెట్టు.
రెండు బాంబులు అండి ఇవి.
మూడు ఉన్నాయి.
దీని మీద అయినా కొద్దిగా
అరే సాగర్ బాబు అగ్గి పెట్టివా?
చేతవాడి చేస్తున్నట్టు
అగ్గిపెట్టి అంటే ఇచ్చిరాపో, అగ్గిపెట్టి అంటే ఇచ్చిరా పోరా.
కొద్దిగా ముంచురా, కొద్దిగా కిందకైంది బాంబు.
చేతవాడి చేస్తున్నట్టు
కట్టా
అట్ట కాదు బాసు, కొద్దిగా ఇట్టనా అట్ట తాడు పైకే పెట్టుకో నీకు అనుకూలంగా.
మొత్తం ఎట్టాను తెగేసేసి
ఒత్తి మీద కూడా పడింది, వచ్చిద్దాము
వచ్చిందిలే.
నీకు వచ్చిద్దామంటావా?
మా మట్ట ఇంకలే చేతబడి చేస్తున్నాం ఫ్రెండ్స్.
జాగ్రత్త
కొద్దిగా.
రారే,
చిన్నదానికి
ఇక బాండి.
జాగ్రత్త, దగ్గర కనుక్కుంది పిండి మొత్తం.
నిజంగా వచ్చిందానా?
యా
చూద్దాం, వాళ్ళు చాలా పిండి పోసారు, మనం కొద్దిగా
రెడీ
అడగండి, మీరు ఎలట్టుగా ఉండాలా?
ఓకే ఓకే ఓకే.
అటు అటు
రాగత్తా.
నీ భయమేనా బయట మొత్తం పడుతున్నాయి అన్నాయి.
వచ్చింది కాతే.
దీంట్లో అయితే
దాంట్లో ఎందుకు
కిందే మొత్తం అది
చిన్నది తెచ్చావా? కింద వేసే.
కింద వేసేసి దగ్గరకు లాగు, కొద్ది తీసి పక్కకు పెట్టు.
పైన వదలు ఫస్ట్, పైన వదలు.
చేతపడి చేస్తున్నాడు.
ఒక్కసాటకుండా సరిపోద్ది.
దగ్గరకు లాగు, మొత్తం దగ్గర లాగు. పైన ఎక్కువ ఉండాలి కదా.
ఇక్కడ పెడుతున్నా.
ఆగు.
ఇది ముట్టించి అటు బతికేస్తారా?
బై Tarun ఒక పక్కన లగెత్తు.
వచ్చింది.